ఉద్యమాలు చేసి, త్యాగాలు చేసి అనేక మంది ప్రాణాలు కోల్పోయి సంపాదించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో దానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న దృష్ట్యా గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో తీవ్రమైనటువంటి బాధపడేటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఈవేళ కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాదాపు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజీ కేటాయించడాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతిస్తూ ఉన్నారు. ఏదైతే ఈ నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క మనోగతాన్ని అర్థం చేసుకున్నటువంటి ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర స్టీల్ మరియు హెవీ ఇండస్ట్రీస్ మంత్రిగా ఉన్నటువంటి మా కేబినెట్ సహచరులు శ్రీ కుమారస్వామి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు నాయుడు గారి కృషి కారణంగా.